ప్రతి మనిషికి ఏదో ఒక సమయాన ఇలా అనిపిస్తుంది. ఆ సమయాన ఉన్నట్టుండి నీరసం మనల్ని ఆవహిస్తుంది. జీవితం అంతా అయిపోయిందని, ఇక నేనేమీ చేయలేనని అనిపిస్తుంది. జీవితం మీద ఉన్న కాస్తంత ఆశ కూడా తగ్గిపోతుంది. మన ఎదురుగానే కనబడుతున్న లక్ష్యాల్ని కూడా చేరుకోవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆ సమయాన మన మనసు కూడా ఎంతో గందరగోళంగా మారిపోతుంది. అటువంటి మనది కాని సమయాన ఒక్క మాట మనలో కోల్పోయిన ఉత్సాహాన్ని మళ్ళీ తిరిగి నింపుతుంది. ఇంతవరకు మనకు కనిపించని దారులెన్నో ఒక్కసారిగా మన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేలా చేస్తుంది. సరికొత్త ప్రేరణను కల్పించి మనల్ని ముందుకు నడిపిస్తుంది. అటువంటి మాటల్నే నిత్యం వింటూ ఉంటే, వాటినే మన జీవితంలో భాగంగా మార్చుకుంటే కొంతకాలానికి మన జీవితం మారిపోతుంది. అటువంటి అమూల్యమైన కొన్ని మాటలు ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. నీవు ఎక్కడున్నావో, నీ స్థితి పరిస్థితి ఏమనేది ముఖ్యం కాదు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో అది మాత్రమే ముఖ్యం. దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఆ దిశగానే నీ అడుగులు వేస్తూ ముందుకు సాగిపో. అసలు గెలుపు అనేది రెండవ ప్రయత్నం నుంచే మొదలవుతుంది. అంటే దీని అర్థం ఏమిటి అంటే, ఓటమి తర్వాత కూడా తిరిగి ప్రయత్నించడం వల్లే అసలైన విజయం దక్కుతుందని. ధైర్యంగా అడుగులు ముందుకు వేసినప్పుడే భయం అనేది మన పాదాల చెంత చేరుతుంది. మన భయాన్ని మన నుంచి దూరం చేసుకోవాలి అనుకుంటే దానికి మనం చేయవలసిందల్లా దాని వైపుగా మన ప్రయాణాన్ని సాగించడమే. అప్పుడే భయం మనకు భయపడి పారిపోతుంది. మనకు ఎదురయ్యే ప్రతి సమస్యలో ఒక అవకాశం తప్పకుండా ఉంటుంది. దాన్ని కనుగొనగలగడమే నిజమైన విజ్ఞత. సమస్యను ఎదుర్కొనే ప్రతిసారి కొత్తగా ఆలోచిస్తే కొత్త మార్గాలు వాటంతటవే బయటపడతాయి. జీవితంలో మనకు ఏమాత్రం సాధ్యం కావు అనుకున్న పనులే మన నిజమైన శక్తి అంటూ మనకు గుర్తు చేస్తాయి. తాము చేస్తున్న శ్రమ ఎప్పటికీ ఎన్నటికీ వృధా కాదని బలంగా నమ్మిన వారే విజేతలు. సమయం యొక్క విలువను తెలుసుకున్న వాడే జీవితాన్ని గెలవగలడు. గౌతమ బుద్ధుడు కూడా ఒక సందర్భంలో చెబుతాడు, చేతిలో ఉన్న సమయాన్ని వృధా చేయడం అంటే తనని తాను నిలువు దోపిడీ చేసుకోవడం లాంటిది అని. జీవితంలో మన నమ్మకాలు ఎంత బలంగా ఉంటే మనం అంత గొప్పగా విజయాన్ని సాధించగలం. జీవితం అనేది ఒక అందమైన ప్రయాణం. దానిలో గెలుపోటములు, కష్టనష్టాలు తప్పకుండా ఉండి తీరుతాయి. వస్తున్న అటువంటి వాటినన్నిటినీ తట్టుకుని ఆ ప్రయాణాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటేనే నిజమైన జీవితానికి అర్థం అర్థమవుతుంది. ఈ క్షణం ఎంత కఠినంగా ఉన్నా సరే మీరు ఏమాత్రం అధైర్యపడకండి. ఈ క్షణం కూడా గడిచిపోతుంది. కొంతకాలానికి మీ జీవితం మారిపోతుంది.
మీరు మట్టిలో కూరుకుపోయినా సరే మొలకెత్తే విత్తనంలాగా మారి ఎదగండి. ప్రతిదానికి తల వంచుకుని జీవించే యువతే దేశానికి శాపం. తల ఎత్తుకుని ధైర్యంగా పోరాడే యువతే దేశానికి శుభం. జీవితంలో మార్పు అనేది మొదట మనలోనే ప్రారంభమవుతుంది. ఆ తర్వాతే అది బయటకు కనబడుతుంది. అతిగా ఆలోచించడం మాని ఆలోచించిన దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే విజయం తథ్యమవుతుంది. జీవితం అనేది ఒక పుస్తకం లాంటిది. అందులో ప్రతిరోజు ఒక కొత్త పేజీయే. అందులో మనం ఎలా రాసుకుంటామో మన కథ కూడా అలాగే ఆసక్తిగా మారుతుంది. అందుకే రాసే ప్రతి పేజీని కూడా ఆసక్తికరంగా రాయండి. బాధలనేవి జీవితంలో వస్తాయి, పోతాయి. కానీ మనం వాటిని ఎలా ఎదుర్కొంటున్నామన్నదే మన నిజమైన శక్తి. జీవితంలో లక్ష్యం పెద్దదిగా ఉండాలి. దానికోసం నువ్వు చేసే ప్రయత్నం కూడా అంతకంటే పెద్దదిగా ఉండాలి. నీ మీద నీవు నమ్మకాన్ని ఉంచుకోలేకపోతే ఇంకెవరు కూడా నిన్ను నమ్మరు. కలిగే ప్రతి ఓటమిలో ఒక పాఠం ఉంటుంది. అలా నేర్చుకున్న ప్రతి పాఠంలో విజయానికి మార్గం కూడా దాగి ఉంటుంది. ఒక్క నిమిషం జీవితాన్ని మార్చగలదు. అదే సమయానికున్న శక్తి. ఆ ఒక్క నిమిషం ఎప్పుడొస్తుందనేది నువ్వు ఆలోచించే విధానం, నీవు చేసే పనులను బట్టే ఉంటుంది. నీవు ఒక్కసారి విజయం సాధించాక నీవు సాధించిన ఆ గెలుపే మాట్లాడుతుంది. అందుకే ఇప్పుడు నీ మాటల్ని ఆపి నీ చేతల్ని శక్తివంతం చెయ్యి. నీవు గెలవాలంటే ముందుగా ప్రయత్నించాలి. సాహసించి ముందు అడుగు వేయడానికి భయపడితే చివరి మెట్టు ఎప్పుడూ నీకు కనిపించదు. బలహీనమైన సమయాల్లో కూడా ధైర్యాన్ని చూపించగలిగిన వాడే నిజమైన వీరుడు. నిత్యం అనవసరంగా భయపడుతూ ఉండేవాళ్ళు ఎప్పుడూ గెలవలేరు. గెలిచే వాళ్ళు అనవసరంగా ఎప్పుడూ భయపడరు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం. ప్రతినిత్యం కలలు కంటూ కూర్చుంటే కలలు కలలుగానే మిగిలిపోతాయి. వాటి కోసం తగినంత కృషి చేసినప్పుడే అవి నిజమవుతాయి. ఈ ప్రపంచాన్ని మార్చిన వాళ్ళంతా ముందుగా కలలు కనిన వారే. ఈ ప్రపంచంలో ప్రతిదీ రెండుసార్లు సృష్టించబడుతుంది. అది మొదట మన మనసులో, ఆ తర్వాత ఈ వాస్తవ ప్రపంచంలో. కల నిన్ను భయపెడితే అదే నిజమైన కల, అదే నీ జీవితాన్ని మార్చే కల. మహిళలను అడ్డుకునే సమాజం ఎప్పుడూ కూడా ముందుకు నడవలేదు. సమయం అనేది ఎవరి కోసమూ ఆగదు. దాన్ని ఉపయోగించుకోగలిగిన వారే నిజమైన విజేతలుగా మారుతారు. మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి ఓటమి విజయం వైపుగా మనల్ని తీసుకెళ్లే ఒక మెట్టు లాంటిది. మీరు ఓడిపోయినట్లయితే ఆ ఓటమినే తలుచుకుంటూ బాధపడవద్దు. ఆ ఓటమే మీరు గెలవడానికి సరికొత్త మార్గాన్ని చూపిస్తుంది.
మనం ప్రయాణిస్తున్న మార్గం ఎంత కఠినంగా ఉన్నా సరే ఆ ప్రయాణాన్ని ఏమాత్రం ఆపకూడదు. ఎందుకంటే ఆగిపోయిన వారే నిజమైన ఓటమిని చవిచూస్తారు. మీరు చేరుకోవాలనుకునే గమ్యం ఎంత పెద్దదైతే దానికోసం మీరు చేసే త్యాగాలు కూడా అంతే పెద్దవిగా ఉంటాయి. జీవితంలో ఓటమి నేర్పించే పాఠాలు మీకు ఏ గురువు కూడా నేర్పలేడు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు పనిచేయకపోతే వేరొకరి లక్ష్యాలు సాధించడానికి మీరు నిరంతరం పనిచేయాల్సి వస్తుంది. మీరు చేయలేరు అనే భావనను మీ మనసులో నుంచి తొలగించుకున్నప్పుడే మీరు దేనినైనా చేయగలరు. ఆలస్యమైనా పర్వాలేదు, కానీ అస్సలు ఆగిపోవద్దు. కలలు కళ్ళతో చూడాలి, వాటిని గుండెతో బలంగా నమ్మాలి, చేతులతో సాధించాలి. వేచి ఉండే వారికే మంచిది వస్తుంది, కానీ శ్రమించే వారికే గొప్పది లభిస్తుంది. నేర్చుకోవడాన్ని ఎప్పటికీ ఎన్నటికీ ఆపకండి, ఎందుకంటే విజయం ఉండేది అక్కడే. మీరు చేరాలనుకున్న గమ్యం ఎంత దూరమైనా ఉండి ఉండవచ్చు, కానీ ప్రతిరోజు కాస్తంత దానికోసం ముందుకు నడవండి. పని చేయడం అంటే శ్రమ కాదు, అది ఒక పూజ. దాన్ని ప్రేమగా చేసినట్లయితే తప్పకుండా ఫలితాన్నిస్తుంది. అవకాశాల కోసం ఎదురు చూడకండి, మీరే తలుపు తట్టండి, లేదా ఆ తలుపుల్ని సృష్టించండి. మీ హృదయంలో వెలుగు నింపిన ప్రతి మాట మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. ఈ వీడియోలో మీకు ఏ కోట్ నచ్చిందో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మీతో పాటు నలుగురికి కూడా మోటివేషన్ కలిగించాలనుకుంటే ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఇటువంటి మోటివేషన్ వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.